Hi friends, welcome back to my channel. మీ Nagaveni అండి. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా పంజాబీ డ్రెస్ యొక్క టాప్ అనమాట. ఈ టాప్ కటింగ్ అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఇంకా వివరించేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుందన్నమాట. ఇవి వచ్చేసి డ్రెస్ అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా ఉంది. ఇలా ఉండడానికి కటింగ్ అయితే ఎలా చేసుకున్నాను అనేది పూర్తిగా అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా ఈ డ్రెస్ అనమాట, మెజర్మెంట్ డ్రెస్. ఈ డ్రెస్ కోసం వచ్చేసి 2 మీటర్స్ కాటన్ లైనింగ్ అయితే ఇచ్చేసారు. అలాగే డ్రెస్ మెటీరియల్ అనమాట. ఈ మెటీరియల్ వచ్చేసి లెనిన్ క్లాత్ అయితే ఉంది. క్లాత్ అయితే చాలా బాగుందండి, స్మూత్గా. ఈ సమ్మర్లో అయితే కనుక చాలా బాగుంటుంది. క్లాత్ అంతా కూడా ఇలా ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా పక్కన పెట్టేసి ముందుగా అయితే నేను లైనింగ్ అయితే కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. 2 మీటర్స్ లైనింగ్ క్లోజ్లో ఉన్నవి నా వైపు, ఓపెన్స్లోనే నాకు అవతల వైపు ఉండేలాగా చూసుకొని మెజర్మెంట్ డ్రెస్ ఏదైతే ఉందో ఈ మెజర్మెంట్ డ్రెస్ అంతా కూడా ఇది వచ్చేసి రెడీమేడ్ టాప్ అనమాట. మెజర్మెంట్ కోసం ఇచ్చినటువంటిది. సేమ్ యాస్టీస్ ఇది ఎట్లా అయితే ఉందో అదే విధంగా తీసేసుకోవాలన్నమాట. ఇవి అంతా కూడా మనం మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు లైనింగ్ అనేది మనకు మెయిన్ డ్రెస్ కంటే కూడా ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ కానీ తక్కువగా ఉండేలాగా చూసేసుకోవాలి. ఇలా చూడండి, మెజర్మెంట్ డ్రెస్ అయితే కనుక పొడవైతే ఉంది, లైనింగ్ అయితే కొంచెం తక్కువగా ఉంది కదా. ఇలా తీసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర, నెక్ దగ్గర, ఆర్మ్ డౌను, సైడ్స్ కట్స్ ఇవంతా కూడా ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది ఈ విధంగా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ మీకు వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం వచ్చేసి 2 ఇంచెస్ 2.5 అనేది అది మన చాయిస్ అనమాట. కస్టమర్ చాయిస్ ప్రకారం మనమైతే కనుక ఖర్చు కోసం క్లాత్ అయితే వదులుకోవచ్చు. ఇలా అంతా కూడా మార్కింగ్ అంతా వేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ కూడా ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అంతా ఇచ్చేసిన తర్వాత మెజర్మెంట్ టాప్ ఏదైతే ఉందో పక్కన పెట్టేసిన తర్వాత నెక్ షేప్ అనేది మనకు రౌండ్ కావాలో లేదంటే మోడల్ ఏదైనా కావాలన్నా కూడా దాని ప్రకారం చూస్ చేసుకొని ఇక్కడ నెక్ డిజైన్ అనేది డ్రా అయితే చేసేసుకోవాలన్నమాట. నేను నెక్ అయితే ఈ విధంగా డ్రా చేసుకొని ఆర్మ్ డౌన్ అయితే కనుక ఈ విధంగా తీసుకుంటూ ఉన్నాను. ఇలా తీసుకుంటే కరెక్ట్గా మెజర్మెంట్ అయితే కనుక వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా మెజర్మెంట్ అంతా కూడా మనం డ్రా అయితే చేసుకొని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ ఏమిటి కటింగ్ అయితే చేసుకోవాలి. ముందుగా నేనైతే ఫ్రంట్ నెక్ అనేది కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా బ్యాక్ నెక్ వచ్చేసి ఒక మార్క్ అయితే ఇచ్చేసుకొని రౌండ్ అయితే కనుక మార్కింగ్ అయితే చేసుకొని బ్యాక్ నెక్ కూడా కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నానండి. అదేవిధంగా షోల్డర్ దగ్గర ఇవి వచ్చేసి క్లోజ్లో ఉంది కాబట్టి కొంచెం ఓపెన్ అయితే చేసుకున్నాను షోల్డర్. అదేవిధంగా వచ్చేసి ఇప్పుడు ఆర్మ్ డౌన్ అనేది కట్ చేసుకోవాలి. ఆర్మ్ డౌన్ కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్కు లోతు ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్కు లోతు లేకుండా ఒక హాఫ్ ఇంచ్ పై వరకు ఉండేలాగా మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా లోతు తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఎగ్జాక్ట్గా సైడ్ మార్కింగ్ ఎక్కడైతే ఎక్కడ వేస్తామో అక్కడంతా కూడా కటింగ్ చేసుకుంటే టాప్ యొక్క లైనింగ్ కటింగ్ అనేది పూర్తిగా అయితే అయిపోతుంది. ఇప్పుడు లైనింగ్ ప్రకారం మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేసుకోవాలో కూడా చూసేద్దాం. మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా ఈ విధంగా అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు back part separate, ఫ్రంట్ పార్ట్ సపరేట్గా 2 పీసెస్ అనేది ఇక్కడ ఫోల్డింగ్ వేసేసుకొని పెట్టుకోవాలి. ఈ ఫోల్డింగ్ వేసేటప్పుడు కూడా చూడండి, క్లోజ్లో ఉన్నవి మన వైపు ఉండాలి, ఓపెన్స్లో ఉన్నవి మనకు అవతల వైపు అయితే ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఈ మెటీరియల్కి వచ్చేసి ఫ్రంట్ పార్ట్కు కింది వైపున వచ్చేసి పైపింగ్ అయితే ఇచ్చేసారు. బ్యాక్ పార్ట్ అయితే కనుక నార్మల్గా ఇచ్చేసారు. కాబట్టి ఫ్రంట్ పార్ట్ నేను అలానే పెట్టేసుకుంటూ ఉన్నాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కంటే కొంచెం ఒక 1 ఇంచ్ వరకు ఎగస్ట్రా అయితే ఉంచుకొని మార్కింగ్ అయితే వేసుకొని ఈ విధంగా లైనింగ్ ప్రకారం కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. చాలా ఈజీగా అయితే కనుక కటింగ్ అయితే చేసేసుకోవచ్చు అండి. ఇందులో ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్ అయితే కనుక కటింగ్ అయితే చేయనవసరం లేదు. సైడ్ కట్స్ దగ్గర ఒక ఖర్చు అయితే పెట్టుకుంటే గుర్తు కోసం అయితే ఉండిపోతుందన్నమాట. ఇప్పుడు టాప్ కటింగ్ అంతా కూడా లైనింగ్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా కటింగ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు బ్యాలెన్స్ వచ్చేసి హ్యాండ్స్ అయితే కనుక కటింగ్ అయితే చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి ఇవి మెజర్మెంట్కు ఉన్న డ్రెస్ హ్యాండ్స్ వచ్చేసి చేతుల వరకు అయితే పొడవుగా ఉన్నాయన్నమాట. మోచేతి కింది వరకు అయితే హ్యాండ్ పొడవైతే ఉంది. కానీ మెటీరియల్లో మాత్రం క్లాత్ అయితే చాలా తక్కువగా ఉంది. మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా. అదే విధంగా చూసుకొని మార్కింగ్ అయితే వేసేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవడం అనమాట. చాలా అంటే చాలా ఈజీగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది నాకు కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్నప్పటికీ నాకు top cutting, lining, main fabric అయిపోయింది. లైనింగ్ అలాగే హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది అనమాట. ఇందులో లైనింగ్ కూడా హ్యాండ్ పొడవు ఉన్నంత పొడవు అయితే కనుక లైనింగ్ అయితే రాదనమాట, కొంచెం తక్కువగా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకు పూర్తిగా టాప్ కటింగ్ అనేది అయిపోయిందనమాట. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you for watching.